ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. నిన్న మనము మోషే గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఈ రోజున యెహోషువ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఎప్పటిలాగానే నా భార్యని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆన్సర్ తెలియపరుస్తుంది. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిసిన కింద కామెంట్ రూపంలో మీ యొక్క ఆన్సర్ తెలియపరచండి. ఇంకా ఆలస్యం లేకుండా క్విజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఏమని ఈరోజు యెహోషువ గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతా, నీకు తెలిసిన ఆన్సర్ తెలియ చెప్పు. యెహోషువ తండ్రి పేరేంటి?
యెహోషువ తండ్రి పేరు నూను.
నూను. సరే, ఇప్పుడు యెహోషువకి యెహోషువ పేరు కాకుండా ఇంకొక పేరు ఉంది, ఆ పేరేంటి?
అంటే స్టార్టింగు హోషే అనే పేరుంది. హోషే అనే పేరు తర్వాత యెహోషువగా మార్చబడింది.
ఎవరు మార్చారు?
ఆ, అంటే మోషే.
మోషే.
ఇశ్రాయేలీలను ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి మోషే విడిపించి కనానుకు నడిపిస్తున్నాడు. అసలు ఈ మధ్యలో యెహోషువ ప్రస్తావన ఎక్కడ మనకు స్టార్ట్ అవుతుంది? అసలు యెహోషువ ఎవరు?
యెహోషువ ఇప్పుడు ఇస్రాయేల్ జనాంగం నుండి కొన్ని గోత్రాలు బయటకు వస్తాయి. ఆ గోత్రంలో ఎఫ్రాయిము అని చెప్పి ఒక గోత్రం కూడా ఈ బానిసత్వం నుండి బయటకు వస్తుంది. సో ఆ గోత్రానికి సంబంధించినటువంటి వ్యక్తి యెహోషువ. అంటే ఇస్రాయేల్ జనాంగం నుండి యెహోషువ కూడా బయటకు వస్తాడు అనమాట.
అంటే మోషే దగ్గర ఏదన్నా పని చేసేవాడా, లేదంటే నార్మల్గా అందరి వ్యక్తుల్లానేనా?
అంటే మోషేకి అన్నయ్య అహరోను ఉన్నాడు. అలాగే ఇప్పుడు మోషేకి ఈ యొక్క యెహోషువ పరిచారకుడు, అంటే పని చేస్తూ అన్ని విషయాల్లో ప్రతి విషయంలో మోషేకి సహాయకుడిగా ఉంటూ పరిచర్య చేసుకుంటూ ఉండేవాడు.
ఇప్పుడు మోషే ఉన్నారు. మోషే ఒకానొక సమయంలో దేవుని యొక్క పిలుపును బట్టి ధర్మశాస్త్రం తీసుకురావడానికి బయ పైకి వెళ్తాడు, అంటే సీనాయి పర్వతం మీదకి నలభై రోజులు. సో ఆ సమయంలో యెహోషువ అక్కడే ఉన్నాడా? ఉంటే అసలు ఏం చేశాడు?
నువ్వు అన్నది బాగానే ఉంది. ఇప్పుడు మొత్తం ఇస్రాయేల్ ప్రజలు ఉన్నారు, అహరోను ఉన్నాడు, మోషే ఉన్నారు, ఎట్ the same time యెహోషువ కూడా ఉన్నారు అక్కడ. అయితే సీనాయి పర్వతం మీదకి మోషే నలభై రోజులు నలభై రాత్రులు వెళ్ళి అక్కడ నుండి పది ఆజ్ఞలు తీసుకొని రావడానికి ముందు ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ యెహోషువ కింద ఉండి ఆ కొండ కింద ఉండి మోషే రాక కోసం కనిపెట్టుకుని కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఇస్రాయేల్ జనాంగం మాత్రం మోషే ఏమైపోయాడో, నలభై రోజులు అయిపోయింది, అసలు మోషే కొండెక్కాడు, అసలు ఉన్నాడో చనిపోయాడని చెప్పి ఇస్రాయేల్ ప్రజలు మాకు నాయకుడు లేడు, మాకు నాయకుడు కావాలని చెప్పి వీళ్ళు అహరోన్ని అడుగుతూ ఉంటారు. అప్పుడు అహరోను చూస్తాడు చూస్తాడు యెహోషువ మనం తప్పు చేస్తున్నాం, వద్దు అలా కరెక్ట్ కదని చెప్పి యెహోషువ ఎంత నచ్చ చెప్పినా సరే అహరోను వినే ప్రసక్తి అక్కడ లేని సందర్భం మనకు కనపడుద్ది. ఇక ఇస్రాయేల్ జనాంగం కోసం మీ బంగారం అంతా తీసుకురండి, మీకోసం నేను ఒక దూడనో దేవతను తయారు చేస్తాను, ఇక అదే మనకు దారి చూపిస్తుంది అన్నట్టు చేసేపటికి అప్పుడు మోషే రావడం, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ చంప చనిపోవడం ఇవన్నీ మనకు తెలిసిందే విషయం.
ఆ, కనాను దేశానికి మోషే నడిపిస్తున్నాడు. అయితే మోషే చివరి వరకు ఉండి ఇశ్రాయేలీలను కనాను దేశానికి నడిపించాడా? మోషే కూడా వెళ్ళాడా? లేకపోతే మోషే ఎక్కడైనా ఆగిపోవడం జరిగిందా?
అంటే మోషే కనాను ప్రదేశానికి చూడాల్సినటువంటి వ్యక్తే, కానీ మోషే చేసినటువంటి చిన్న తప్పిదాల వల్ల దేవుడు చెప్పిన ఒక పని అయితే మోషే ఒక పని చేస్తాడు. దానివల్ల ఇక్కడ ఏం చేస్తాడంటే మోషే కనాను వరకు చూడగలడు కానీ కనాను ప్రదేశంలో అడుగు పెట్టాడు. సరే, ఇప్పుడు నిన్ను అడుగుతాను, మోషే ఎందుకు కనాను ప్రదేశానికి వెళ్ళలేకపోయాడు?
అంటే ఒకానొక సమయంలో అంటే ఇప్పుడు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత సుమారుగా ఆరు లక్షల కాల్బలం, వారందరికీ భోజనము ఇవన్నీ వండడం ఏం కాదు, పరలోకం నుండి మన్నా వచ్చేది, వాటర్ కా దాహం కావాలంటే బండను కొట్టగానే నీళ్ళు వచ్చేవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకానొక సమయంలో దేవుడు ఆ దేవుని మోషే అడుగుతాడు, ఈ ప్రజలందరికీ తాగడానికి నీళ్లు కావాలని అడిగినప్పుడు దేవుడు అంటాడు, బండను కొట్టొద్దు, బండతో మాట్లాడమంటాడు.
ఉమ్,
కానీ మోషే దేవుని మాట లెక్క చేయకుండా బండను కొడతాడు. అదేవిధంగా అక్కడ ఉన్న ఇశ్రాయేలీయులందరినీ కూడా ద్రోహులారా అని ఒక మాట నోరు జారినట్లుగా చేస్తాడు.
ఉమ్, ఉమ్,
సో ఆ మాట అన్న తక్షణమే దేవుడు ఒక మాట అంటాడు, ఏంటంటే నిన్ను ఏ దేశానికైతే నడిపిస్తున్నానో ఆ దేశాన్ని నువ్వు చూస్తావంతే, అక్కడికి నువ్వు వెళ్ళవు అని దేవుడు ఆ క్షణంలో నిర్ణయం చేస్తాడు. కాబట్టి మోషే కనాను దేశాన్ని చూస్తాడు కానీ వెళ్ళడు.
ఉమ్. సరే, ఇప్పుడు మోషే అక్కడ వదిలేసి ఇక ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి తీసుకెళ్ళడానికి యెహోషువ బాధ్యతలు తీసుకుంటాడు. సో ఇప్పుడు యెహోషువ బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఇస్రాయేల్ జనాంగాన్ని ఇప్పుడు కనాను చేర్చాలి. ఈ కనాను ప్రదేశం చేర్చేటప్పటికి ఇప్పుడు ఆల్రెడీ కనాను దేశంలో జనాభా ఉంటారు, వాళ్ళకు ఒక రాజు ఉంటాడు. సో వాళ్ళకి వీళ్ళకి మధ్యనే ఉన్న యుద్ధాలు అంటే ఇలాంటివి ఏం జరిగాయా?
జరుగుతాయి. కాకపోతే మోషే విషయంలో సనుక్కున్నట్లు యెహోషువ విషయంలో ఇశ్రాయేలీయులు సనుగున్న అదే సనుక్కున్నారనే మాట ఉండదు బైబిల్ గ్రంథంలో.
ఉమ్, ఉమ్,
అంటే యెహోషువ ఎలా చెప్తే అలా చేశారు.
ఉమ్,
మాకు ఆహారం లేదు, దాహానికి నీళ్లు లేవు అని ఎక్కడ సణిగినట్టు ఇలా ఇలాంటి సందర్భాలు మనకు కనబడవు.
ఉమ్,
యెహోషువ ఏం చెప్తే ఆ మాట ప్రకారంగా చేస్తారు.
ఉమ్,
అయితే మోషే చనిపోయిన తర్వాత వాళ్ళు యొర్దాను నది దాటవలసి వస్తుంది. అక్కడ యెరికో గోడలు ఉంటాయి.
ఉమ్,
యెరికో అంటే యెరికో పట్టణాన్ని వీళ్ళు స్వాధీనం చేసుకోవాలి ముందు.
ఉమ్,
ఆ సందర్భంలో యెరికో గోడలు కూలిపోయేలాగా వీళ్ళందరూ చేస్తారు. దాని తర్వాత కనాను ప్రదేశంలోనికి వెళ్తారు.
ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అంటే ఇప్పుడు ఏ దేశాన్నైనా మా దగ్గరికి వస్తున్నారంటే ఆ రాజులు ఏం చేస్తారు, యుద్ధానికి వస్తారు.
ఉమ్.
సో అలా యుద్ధం చేసి గెలిచి పాలు తేనెలు ప్రవహించే దేశమైన కనాను దేశానికి వీళ్ళందరూ కూడా చేరు చేరతారు. యెహోషువ ఉన్నాడు కదా, యెహోషువ ఇప్పుడు ఏదైనా మనం ఒక ప్రదేశాన్ని స్వాధీనం చేసుకుంటున్నామంటే ఆ ప్రదేశం యొక్క స్థితిగతులు ఏంటో తెలుసుకోవాలి.
అవును.
అసలు యెహోషువ ఎవరిని పంపాడు ఆ దేశాన్ని చూడడానికి, అంటే కనాను దేశాన్ని చూడడానికి ఎవరిని పంపాడు, అసలు ఏంటి ఆ సందర్భం?
అంటే దీనికన్నా ముందు ఒక విషయం జరుగుద్ది. మోషే ఉన్నప్పుడు ఈ కనాను ప్రదేశం చూడమని చెప్పి పన్నెండు గోత్రములు, ఇప్పుడు ఇశ్రాయేలులో కొన్ని గోత్రాలు ఉంటాయి, అలాగా పన్నెండు గోత్రాలకు సంబంధించిన ఒక్కొక్క మనిషిని ఏర్పాటు చేసుకొని ఇందులో ఎఫ్రాయిము గోత్రానికి సంబంధించినటువంటి యెహోషువ, ఈ పన్నెండు మంది కలిసి ఎక్కడికి వెళ్తారు? కనాను ప్రదేశానికి వెళ్తారు. అంటే ఆ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, అక్కడ వేగువారు అని అంటే ఆ విషయం మనకు కనబడుతుంది. అంటే వేగువారు అంటే అక్కడ ఉన్న పరిస్థితులు చూసేవారు అని అర్థం. సో ఇలా పన్నెండు మందిని పంపించేపాటికి అక్కడ ఈ దీంట్లో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, కాలేబు అనే పేరు కూడా మనం వింటాం. సో అతను కూడా ఒక గోత్రానికి సంబంధించిన వ్యక్తి. అలాగా పన్నెండు గోత్రాలకు సంబంధించినటువంటి మనుషులు వెళ్తారు. అక్కడ కనాను ప్రదేశాన్ని చూసిన తర్వాత దాంట్లో కొన్ని ఫలాల్ని ఏం చేస్తారంటే వీళ్ళు యెహోషువ కాలేబు కొన్ని ఫలాలు తీసుకొచ్చి మోషే తీసుకొచ్చి అక్కడ పెడతారు. మోషే గారు ఇదిగోండి సార్, ఇక్కడ ఈ కనాను ప్రదేశం చాలా చూడచక్కని ప్రదేశము, ఇక్కడ మనం నివసించడానికి మంచి రమ్యమైన ప్లేస్ ఇది, మన తండ్రి అయిన దేవుడు ఏదైతే చెప్పాడో పాలు తేనెలు ప్రవహించే దేశం ఇది, అంతా బాగుంది అని చెప్పంటే మిగిలిన పది మంది యెహోషువ కాలేబు మీద అంటే సీరియస్ అంటే విరుచుకుపడిపోతారు ఆయన మీద. ఏయ్ అక్కడ ఏం చూశారు మీరు, అక్కడ చాలా దారుణంగా ఉంది, అక్కడ మనుషులు చాలా డేంజరస్, వాళ్ళు అసలు వాళ్ళు అనుకున్నంత దానికన్నా చాలా మంచోళ్ళు కాదని చెప్పి ఇదే పది మంది మోషేకి వేరేలా చెప్తారు. అయితే ఇప్పుడు ఇద్దరు మాట వింటారుగా, పది మంది మాట అక్కడ ఏం జరిగింది?
పది అవును. ఏ సైడ్ ఎక్కువ మంది ఉంటే వాళ్ళ మాట ఎక్కువ మంది.
సో అక్కడ పది మంది చెప్పిన మాటకి ఇశ్రాయేలు ప్రజలు భయపడిపోయి, బాబోయ్ అక్కడ ఎంతమంది దాన్ని రాక్షసులు ఉంటారో చంపేస్తారేమో, వాళ్ళు దేవుని మాట కూడా విధేయత లేదు, ఇక రేపొద్దున మనం బ్రతకలేమో అక్కడ జీవించలేమని చెప్పి ఇక్కడ మోషే మోషే మాట కూడా లెక్క చేయట్లేదు, యెహోషువ మాట లెక్క చేయట్లేదు, కాలేబు వీళ్ళు ఎవరు చెప్పినా సరే వాళ్ళ ఇంట్లో ఆ పది మంది చెప్పిన మాట వినేసి ఇశ్రాయేలు జనాంగం ఏం చేస్తారంటే ఇక్కడ యెహోషువని కాలేబుని రాళ్లతో కొట్టాలని చెప్పి చూస్తారు. అయితే అప్పుడు ఏం జరుగుద్దంటే పైనుండి పిలుపు వినిపిస్తుంది, మీరు చేస్తున్న తప్పు ఆపండి అని చెప్పినప్పటికీ అక్కడ ఆపిన తర్వాత అప్పుడు అక్కడ ఉన్నటువంటి అందరినీ మీరు ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ పనికి పాల్పడ్డారో మీరు ఎవరు కనాను ప్రదేశం చూడరు అని చెప్పి తండ్రి అయిన దేవుడు దూత ద్వారా చెప్పించేపాటికి అక్కడితో మోషే at the same time Israel జనాంగం కాస్త తగ్గిపోతారు కొంతమంది.
కొంతమంది. ఆ!
తర్వాత ఇస్రాయేల్ జనాంగాన్ని మోషే నాయకత్వం తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకొక ఇద్దరిని పంపుతాడు మోషే, యెహోషువ పంపుతాడు బాధ్యతలు తీసుకున్న తర్వాత. అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు వెళ్ళి చూసిన తర్వాత అక్కడ ఒక వేశ్య కాపాడుద్ది. ఆ వేశ్య పేరేంటి?
రాహాబు.
రాహాబు. సో రాహాబు వాళ్ళని ఎందుకు కాపాడుద్ది?
రాహాబు ముందుగా దేవుని గురించి తెలుసుకుంటది. తెలుసుకున్నప్పుడు ఆ దేవుడు ఆహ్, ఎన్నో అద్భుత కార్యాలు అంటే ఇశ్రాయేలీయులని ఐగుప్తు నుండి విడిపించేటప్పుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు కదా! సో, ఇవన్నీ కూడా ఆ వేశ్య వింటది. విని ఈ వేగుల వారు ఎప్పుడైతే వస్తారో, వచ్చినప్పుడు ఆ దేవుడు నమ్మదగినవాడు అని గ్రహించింది కదా రాహాబు. నిజంగానే ఆ వారి దేవుడు మా పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటాడు. కాబట్టి మేము బ్రతకాలి అంటే వీళ్ళని దాచిపెడితే ఈ రకంగానే మేము బ్రతకొచ్చు అనే ఉద్దేశంతో ఎ ఎవరైతే వేగుల వారు ఇద్దరు వస్తారో వాళ్ళని ఆ రాజు కంటపడకుండా కాపాడుతది. అలా కాపాడి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అంటది, నేను మిమ్మల్ని కాపాడి మీకింత ఇది చేశాను కదా! కాబట్టి మీరు ఈ దేశాన్ని కొల్లగొట్టుకునే ఆ సమయం వచ్చినప్పుడు మా కుటుంబాన్ని కాపాడేలా చేయమని ఒక వాగ్దానం తీసుకొని పంపించేస్తది.
సరే, ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఇశ్రాయేలు జనాంగాన్ని అలాగే యెహోషువ మొత్తం తీసుకెళ్ళిపో కనాను ప్రదేశం, పాలు తేలు ప్రవహించే ప్రదేశాన్ని తీసుకెళ్ళిపోతాడు. ఇక్కడ ఇశ్రాయేలు జనాంగాన్ని ఇప్పుడు ఎక్కడెక్కడ ఇప్పుడు వాళ్ళని మొత్తం ఆక్రమించేశారు కాబట్టి వీళ్ళు ఉండాలి ప్లేస్. ఇప్పుడు వీళ్ళ దగ్గర పన్నెండు గోత్రాలు ఉన్నాయి. ఈ పన్నెండు గోత్రాలకి భూమిని అంతటి పనిచేస్తారన్నమాట యెహోషువ.
కొంచెం
సో అప్పుడు యెహోషువ ఒక మాట చెప్తాడు. ఏం మాట చెప్తాడు అది?
అదే, మీరు ఎవరిని సేవించగోరినను నేను నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవిస్తాము అనే మాట అంటారు.
అంటే వాళ్ళకు కూడా ఒక మార్గం చెప్పాడు.
ఆ.
ఏంటంటే మీరు ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ దేవుని మాటకు లోబడి జీవించండి. ఎందుకంటే
మీ బిడ్డలను అలా పెంచండి, ఇలాంటి వాళ్ళని పెంచే విధానం కూడా చెప్తూ ఆ తర్వాత ఇలా చెప్తారు.
మనం మోషే ఎలాంటి నాయకత్వం ఉన్నప్పుడు ఎలాగైతే ఉండి దేవుని యొక్క నామాన్ని అనుసరించామో, ఆ ధర్మశాస్త్రం లోబడి ఉన్నామో, అలాగే మనం కంటిన్యూ చేసుకుంటూ దేవుని యొక్క అడుగుజాలు నడుచుకుంటూ ఉండాలని చెప్పి మోషే ఎంత హెచ్చరించిన ఇశ్రాయేలు జనాంగం అక్కడి నుండి మాట వినని సందర్భాలు మనకు కనబడతాయి. సో ఇది యెహోషువ స్టోరీ. సో విన్నారు కదండి. ఇలా యెహోషువ ఇంకా తర్వాత ప్రార్థన చేయడం, చూ సూర్యచంద్రులు ఆపినట్టు ఇలాంటి చాలా ఉంటాయి. సో మీకు కాస్త అర్థమయ్యే విధంగా కొన్ని మెయిన్ పాయింట్ తీసుకోవడం జరిగింది. చెప్పాలని చాలా ఉంటుంది. సో ఇక్కడతో కాస్త ముగిస్తున్నాం. చూశారు కదండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు మరో నలుగురు షేర్ చేసి దేవుని యొక్క సువార్త నలుదిక్కులు వ్యాప్తి చేసేలా మీరు కూడా పాలు భాగస్తులా ఉండే. అందరికీ ప్రభు పేరట వందనములు.